జై సద్గురు మహారాజుకు జై.
మహారాజుకు జై.
శ్రీ ఆచల సిద్ధు రమణ సిద్ధు స్వాముల వారికి జై
అచ్యుత స్వాముల వారికి జై. శ్రీ ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాస స్వాముల వారికి జై.
జై. మహర్షి డాక్టర్ శ్రీనివాసార్యులు అనేటువంటి మా ఛానల్ను ప్రేక్షకులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నేరుగా మీ మొబైల్కి రావడానికి అనువుగా ఉంటుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు విషయం ఏమంటే జీవము, జీవనము, జీవితము
జీ
మూడు రకాలుగా ఇక్కడ సృష్టి జరుగుతుంది. మొదటిది జీవం,
జీవం జీవం
రెండవది మొదటిది జీవం, రెండోది జీవనం,
జీవనం
మూడోది జీవితం.
జీవితం
జీవం, జీవనం, జీవితం.
జీవితం.
జీవం అన్నది ఆత్మస్వరూపం. జీవం అన్నది ఆత్మస్వరూపం.
జీవం అన్నది ఆత్మస్వరూపం.
నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గం అంటారు కదా. నేనే సత్యము, జీవము, మార్గము అన్నట్టుగా నేనే జీవము అని చెప్పింది కదా.
జీవం.
ఆ పరమాత్మ, ఆత్మ, బ్రహ్మము మనకి మనం ఏ పేరుని పెట్టుకోవచ్చు. దైవము, భగవంతుడు, దేవుడు, ఇలా సవా లక్ష పేర్లు ఆ గొప్ప దానికి మనం పేర్లు పెట్టుకున్నాం.
పెట్టు.
అది జీవం. జీవం అది ఆత్మస్వరూపం. జీవనం ప్రకృతి స్వరూపం.
ప్రకృ జీవనం ప్రకృతి స్వరూపం.
జీవనం ప్రకృతి ప్రకృతి స్వరూపం. ఎందుకంటే ఆ జీవముతో ఏర్పడ్డటువంటి ఈ జగత్తులో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు జీవనం కోసం ఆ ప్రకృతే సమస్తాన్ని అందించింది. ఎన్నైతే జీవులు ఉన్నాయో అన్ని జీవులకు తగిన ఆహారము, సౌకర్యము, వాటి వాటికి అనుకూలమైనటువంటి సమస్త వాతావరణము అన్నిటినీ ప్రకృతి అందించింది. దాన్ని జీవనం అంటారు.
జీవనానికి నువ్వు ఎలాంటి కష్టం పడాల్సిన అవసరం లేదు, బాధలు పడాల్సిన అవసరం లేదు, ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు, కల్లోలు పడాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు, బాధలు పడాల్సిన అవసరం లేదు, తల పట్టుకొని పీక్కోవాల్సిన అవసరం లేదు. ఏది జీవనం కోసం, జీవనం కోసం అవసరం లేదు.
జీవనం కోసం ఇవన్నీ ఏం అవసరం లేదు.
జీవితం అంటే అన్నీ కావాలి,
జీవితం అంటే కావాలి, జీవనం అంటే ఏం అవసరం లేదు.
అన్నీ కావాలి, ఏం అక్కర్లేదు. కట్టుకున్న బట్ట కూడా అక్కర్లేదు జీవనం అంటే. బ్రతకడానికి ఏం కావాలి మనకు?
బట్ట అవసరమే కదా.
బట్ట తర్వాత, ముందు నీకు బట్ట లేదు కదా, నువ్వు మీ అమ్మ గురించి బయటకు వచ్చినావు, నీకు బట్టలు లేవు, బిత్తలాడ పడేసినారు.
లేదు లేదు. ఆహా లేదు. అప్పుడు లేదులే.
అప్పుడు జీవనం ఉంది నీకు, జీవం ఉంది, జీవనం ఉంది, జీవితం రాలే నీకు ఇంకా.
ఆహా.
జీవితం నీ శరీరంలోకి వచ్చేంత లోపలికి నీ మనసు, జీవితం అనేది మన జీవితం అనేది మనసుకు సంబంధించింది,
జీవితం అంటే మనసుకు సంబంధించినది.
జీవం అనేది దేవునికి సంబంధించినది, జీవనం అనేది దేహానికి సంబంధించినది, జీవితం అనేది మనసుకు సంబంధించినది.
ఆహా.
అర్థమవుతుందే? జీవం అంటే దేవునికి సంబంధించింది, అది ఎప్పటికీ ఉన్నది. సమస్త విశ్వంలో అణు అణువున ములుగుచ సందు లేకుండా జీవం ఉన్నది, జీవం ఉన్నది. ఆ జీవానికి సావు పుట్టుకలు లేవు, అది నిరంతరము కొనసాగుతూనే ఉంది, విశ్వవ్యాప్తమై ఉన్నది, అంతము లేదు దానికి, దానికి ఆరంభము లేదు, అంతము లేదు.
దానికి లేవులే. అంతము లేదు
సదాశివం అంటారా మనం, అంటే ఎప్పటికీ ఉన్నది.
అంటాం సదా ఉన్నది.
ఈ ప్రపంచం పోయినా, ఈ పిండ బ్రహ్మాండములు పోయినా అది మాత్రం ఉంటుంది.
పోయినా జీవం మాత్రం
దాన్నే మనం దేవుడు అన్నాం, దాన్నే అచలం అన్నాం, దాన్నే పరిపూర్ణం అన్నాం, దాన్నే పరమాత్మ అన్నాం, దాన్నే బ్రహ్మం అన్నాం, దాన్నే బయలు అన్నాం.
పరమాత్మ బ్రహ్మాండం
ఇలా ఎన్నో పేర్లు దాన్ని పెట్టుకున్నాం మనం.
దానికి కాబట్టి అన్నీ అయినాయి.
ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ప్రాంతంలో వారి వారి వాడుక భాషను అనుకూలంగా ఇన్ని రకాల పేర్లు వచ్చినాయి వచ్చినాయి ఇట్లా పెట్టుకున్నారు.
భాషతో వచ్చినాయి అది.
సర్వాంతర్యామి అన్నారు దాన్ని. మరి అటువంటి రూపనామ రహితం అన్నారు, రూపనామ క్రియారహితం అన్నారు. అది జీవ జీవముకు ఉన్న పేర్లు అవన్నీ.
పేర్లు
ఆ జీవం ఎప్పటికీ ఉంటుంది. ఆ జీవము నుంచి పరిణామం చెందింది జీవనం, జీవి.
జీవి జీవి జీవి
జీవం నుంచి జీవి, జీవుడు వచ్చినాడు. జీవం నుంచి జీవం నుంచి జీవి, జీవుడు వచ్చినాడు.
జీవుడు వచ్చినాడు.
ఆ జీవి జీవుడికి ఒక జీవనం ఉంది.
జీవనం వచ్చింది. తర్వాత ఒక జీవనం ఉంది.
ఒక జీవనం ఉంది. ఆ జీవుడికి ఒక జీవనం ఉంది.
ఉమ్.
ఏమిటా జీవనము? ఆకలి, నిద్ర, భయ, మైథునం.
దక్కులు.
ఇది జీవనం.
ఉమ్.
దీని కొరకైతే నువ్వు ఏ బాధలు పడాల్సిన అక్కర్లేదు.
ఉమ్. ఉమ్.
దానికోసం నువ్వు కష్టపడాల్సిన అక్కర్లేదు.
ఉమ్.
దానికోసం నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు. విశ్వవ్యాప్తంగా జీవం ఉంది.
ఉమ్.
జీవమే కదా నీకు జీవనానికి ఆధారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
జీవనానికి ఆధారం జీవమే కదా.
జీవమే జీవమే
జీవం ఉంది కదా, జీవం సర్వత్రా ఉంది కదా.
ఉంది. ఉంది.
నిప్పులోను, నీరులోను, మట్టిలోను
సర్వం. ఇంకా సర్వం అంటే దీనితోనే లేదులే.
అంతటా జీవం ఉన్నది.
అంతటా ఉంది. ఉమ్.
ఒక మొక్క తిను, జీవమే కదా.
ఉమ్. ఉమ్.
ఆకలిస్తుంది, చింతా కోసుకొని తిను కడుపు నిండా.
ఉమ్.
ఆకలిస్తుంది, కొయిటాకు తిను.
ఆకలి వచ్చేటప్పుడు ఈ
ఆకలిస్తుంది, పండ్లు తిను. ఈనాడు పండ్లు ప్రపంచంలోకి వచ్చినాక వ్యవహారమైనాయి.
ఆ, ఆ.
ఆనాడు లేదు కదా.
ఆహా, లేదు.
నీ మనసు కనుక లేకపోతే, నీకు మనసు లేకపోతే, మనసు వచ్చిన తర్వాత మనసు వచ్చిన తర్వాత ఇది నాది అని వచ్చింది.
ఆ, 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 ఆ.
జీవితం వచ్చినాకనే నాది వచ్చింది.
నాది వచ్చింది నా జీవితం.
జీవములో నాది లేదు, జీవనములో నాది లేదు, జీవనములో కూడా నాది లేదు.
లేదు లేదు లేదు. ఆహా, ఆ, లేదు.
భూతల్లి భూమాతలో అన్ని రకాల వృక్షములు పుట్టినాయి.
ఆ, ఆ. ఇటు
కందగడ్డలు ఉన్నాయి,
మొత్తం కోరినేది అస్సలు సంపద అంతా ఆ- ఆ తల్లి నుంచే ఉంది.
ఉంది. క్యారెట్లు ఉన్నాయి, ఉల్లగడ్డలు ఉన్నాయి, కోసుగడ్డలు ఉన్నాయి, మామిడి పండ్లు ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి, పనస పండ్లు ఉన్నాయి, ఇంతలా పనస పండ్లు ఉన్నాయి, ధాన్యం ఉంది, పప్పాయి ఏది కాయ తల్లి కడుపు నిండుతుంది కదా మనకు.
అబ్బా, ఒక్కటి కాదులే ఇంకా. ముల్లంగి ఉన్నాయి, మామిడి ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి, కమ్మల దానిమ్మ ఉన్నాయి, దానిమ్మ ఉండాది. ఉమ్.
జీవానికి ఆ జీవనం సరిపోతుంది కదా.
ఆ డబ్బులు ఏం తెచ్చొచ్చది?
డబ్బు నువ్వు ఇప్పుడు జీవితం వచ్చేసరికి డబ్బు వచ్చింది. జీవితం లేదనుకో,
లేదు.
ఎప్పుడు మనసు వచ్చినాక కదా నాది నేను వచ్చింది.
ఉమ్, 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 ఉమ్.
జీవితం వచ్చినాక నేను నేను వచ్చింది.
ఆ,
అదే జీవితం ప్రపంచం,
ఆ.
జీవం పరమాత్మ, జీవనం ప్రకృతి, జీవితం ప్రపంచం.
పరమాత్మ. ఉమ్, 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 ఉమ్.
ప్రపంచంలోకి వచ్చినాక నాది వచ్చింది.
ఆ,
ఈ చెట్టు నాది, ఈ కొమ్మ నాది, ఏం మీ అబ్బది అది చెట్టు
ఉమ్. అదేలే.
ఎట్టనేది అవుతుంది?
ఆ.
ఈ భూమి నాది, ఇడికి నా ఇడికి నాది అంటున్నావు, గేట్ వేసుకొని
బో ఆ, ఇది ఇది గెట్టేసుకుని కొలత కొలుసుకో కావాలంటే నాది పట్టా.
నాది అంటున్నావు. నీది ఎట్లయితుంది అది? అందులో నువ్వు వచ్చినావు, అందులో పోతావు నువ్వు. అది ఇది ఎట్లయితుంది? ఏం నువ్వు భూమికి పుట్టినవి, భూమి నిన్ను నాదనాలి కానీ నువ్వు అది నాదంటే ఎట్లా?
ఆ, ఆ.
చెప్పు. ఇప్పుడు నాది అనుకున్నావు కాబట్టి అందులో పడిన మొక్కలని నాయి అంటున్నావు.
ఆ! ఆ!
అందులో పడిన మొక్కలు నువ్వు నాటకపోయినా స్థలం ఉంటే ఆ స్థలంలో ఆటోమేటిక్గా
ఆ! పడతాయి. ఏటో మొక్కలు పడతాయి.
పడతాయి. విత్తనాలు పడి పిట్టలు బట్టలు తెచ్చి విత్తనాలు తెచ్చి మొక్కలు పడతాయి. రాగి చెట్లు మొలుస్తాయి, మామిడి చెట్లు మొలుస్తాయి, అవునా కదా?
అవు. హ్మ్. ఖచ్చితంగా.
ఏ చెట్టైనా మొలచచ్చు, అవి ఫలాలు వస్తాయి.
మొలుస్తది. అవు.
నువ్వు వేసినావా? ఫలం వచ్చింది కదా,
హ్మ్. వచ్చింది. నా స్థలంలో పడింది కాబట్టి నాది.
నాది అంటున్నావు.
ఆ!
ఇది ప్రపంచం, ఇది జీవితం.
జీవి.
జీవనములో నాది నీది లేదు, జీవనంలో ప్రపంచం లేదు, జీవనంలో ప్రకృతి ఉంది.
హ్మ్. లేదు. హ్మ్.
జీవనం ప్రకృతిపరమైనది,
ప్రకృతి పరమే.
జీవం పరమాత్మ.
<coughs>
అంతటా జీవం ఉంది.
ఉంది.
ఆ జీవమే పరిణామం చెంది జీవిగా మారింది.
ఆ!
ఈ జీవికి అవసరమైనటువంటి, జీవనానికి అవసరమైనటువంటి సమస్తము ప్రకృతిలో ఉంది.
హ్మ్. ప్రకృతి.
ఈ ప్రకృతి జీవనం.
ఆ!
ప్రకృతి జీవనానికి సంబంధించినటువంటి సమస్త తిను బండారాలు సమస్తము జీవికి ఏవైతే అవసరమో అవిని సృష్టించినాకనే జీవి పుట్టినాడు.
ఆ! ఆ! అవులే, అవి వస్తువులన్నీ తయారైనాకనే జీవి పుట్టినదిలే.
అన్నీ అన్నీ అయినాకనే జీవి పుట్టినాడు.
ఆ!
ముందు జీవి పుట్టలే.
లేదు లేదులే.
జీవి పుట్టక ముందే పదార్థం పుట్టింది.
ఈ పదార్థం పుట్టి ముక్కలన్నీ తయారయ్యి పండ్లు ఫలాలు వచ్చినాకనే
పదార్థం పుట్టినాకనే జీవం జీవుడు పుట్టినాడు, జీవం పుట్టింది.
జీవుడు పుట్టినాడు. ఆ!
ఈ జీవానికి అదే జీవనాధారం.
హ్మ్.
ఈ జీవునికి జీవునికి జీవనాధారం ప్రకృతి.
హ్మ్. అది ప్రకృతి.
ప్రకృతి ప్రకృతి ఇప్పుడు కూడా ప్రకృతి జీవనాధారం అదే.
ఆ! హ్మ్. ఎప్పటికి అదేలే ఇంగ. హ్మ్.
కానీ ఆ ప్రకృతిని మానవుడు ప్రపంచం చేసినాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీవుడైనాడు.
హ్మ్.
ప్రపంచం అయితే జీవుడైనాడు.
జీవుడైనాడు.
లేకపోతే జీవనము, జీవము, జీవనము, జీవుడు.
హ్మ్. జీవుడు. హ్మ్.
అర్థమవుతుందా క్లియర్గా?
హ్మ్. హ్మ్.
ఒకటి జీవం అంటే దైవం అని, ఇంకా
దైవం అని ఆడికి నిర్ణయం అయిపోయింది.
జీవన జీవనం అంటే ప్రకృతి,
ప్రకృతి.
జీవుడు అంటే ప్రపంచం.
ప్రపంచం.
ఎప్పుడైతే నువ్వు జీవుడు అన్నావో
హ్మ్.
అప్పుడు నీలో నాది నేననే మమకారం,
హ్మ్.
తర్వాత పోలిక,
జీవుడు. జీవనం అంటే దేవునిలోకి సంబంధం. ఆ!
జీవం, జీవనం ప్రకృతి,
జీవం. జీవుడు అంటే ఆ! ఆ!
జీవనం ప్రకృతి, జీవితం,
ప్రకృతి. జీవుడు అంటే అదే కదా మరి నేను మళ్ళీ ఇప్పుడు మాట వచ్చింది.
జీవితం ప్రపంచం,
జీవితం. ఆ! జీవితం ప్రపంచం. హ్మ్.
జీవితం ప్రపంచం.
ప్రపంచం. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అంటే జీవనంలో జీవుడు ఉన్నాడు, జీవితంలో జీవుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. జీవుడున్నాడు.
కానీ జీవనములో ఉండే జీవునికి ఎలాంటి భేదము లేదు.
ఆ! ఆ! ఆ!
వాడికి ఎలాంటి తలకాయ నొప్పులు లేవు, ఎలాంటి బాధలు లేవు, ఎలాంటి.
లేవు లేవు.
ఎందుకంటే ఉదాహరణ మనం చూసుకుంటున్నప్పుడు ఒక మనిషి తప్ప మిగతా జీవులన్నిటికి కూడా జీవనంలో అవి జీవనంలో ఉన్నాయి, వాడికి జీవితం లేదు,
ఏ దానికి కూడా లేదు.
అవన్నీ జీవనంలోనే ఉన్నాయి.
కానీ బతుకుతానే అంటావు కదా.
కుక్క, నక్క, ఏనుగు, పిల్లి అన్నీ ఎనభై నాలుగు లక్షల జీవరాశి అంటే ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు అవి జీవనం సాగిస్తున్నాయి.
ఉమ్. ఒక్క మనిషి తప్ప.
ఒక్క మనిషి జీవితాన్ని లెక్కించినాడు. జీవితం అనేసరికి పోలిక వచ్చింది.
ఉమ్.
పోలిక, నీకన్నా నేను ఎక్కువ ఉండాలా, నీకన్నా నాది కులం ఎక్కువ, మతం ఎక్కువ, జాతి ఎక్కువ, రంగు ఎక్కువ, రూపం ఎక్కువ, ధనం ఎక్కువ, మాట ఎక్కువ, చదువు ఎక్కువ, ఉద్యోగం ఎక్కువ, రంగు ఎక్కువ,
పోలికొచ్చి ఆ, ఆ, నీకు నువ్వు నాతో సర్దుతావా?
ఎన్నో చూడు, బలం ఎక్కువ, జ్ఞానం ఎక్కువ, శక్తి ఎక్కువ, కండలు ఎక్కువ, ఎన్ని వచ్చినాయి, పోలిక వచ్చింది.
ఉమ్, ఉమ్. మొత్తం పోలికొచ్చి
ఆ పోలికలో వానికన్నా నేను ఎక్కువ ఉండాలా, వానికన్నా నేను ఎక్కువ ఉండాలి, ఈయనకన్నా ఎక్కువ ఉండాలి అనేటువంటి పోటీతత్వం.
ఉమ్, ఉమ్. నేనే నేనే ఎక్కువ ఉండాలి.
పోటీతత్వం వరకు ఇది నాది, అది నాది, అది నాది, ఇది నాది అనే ఒక భావన వచ్చింది. దాంట్లో అన్నీ కంపారిజన్, పోలిక, ఇది జీవితం.
ఉమ్. జీవితం.
ఇక్కడ ఈ జీవితంలో మానవుడు చిక్కుపడుతున్నాడు.
ఉమ్,
ఈ జీవితంతోనే మనిషికి ఇబ్బంది వచ్చింది,
ఉమ్.
పతనమవుతున్నాడు, ఇరుక్కుపోయినాడు, జీవితంలో నాశనం అయిపోతున్నాడు, మనశ్శాంతి లేదు, నిరంతరం బాధ, ఎప్పుడు చూసినా దుఃఖం,
ఖచ్చితంగా ఇరుక్కపోయినాడు. ఇంకా యాడిది దుఃఖం, ఎప్పుడు దుఃఖం.
సతమతమవుతున్నాడు, ఏడుస్తున్నారు,
ఉమ్.
రకరకాల బాధలు, ఒక్కొక్క మనిషికి ఒక బాధ, ఒక్కొక్క మనిషికి ఒక చింత.
ఉమ్. అసలు గిల్ల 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 కొట్టుకుంటుంటారు కొన్ని బాధలు.
ఈ ప్రపంచం అని ఎప్పుడైతే ప్రపంచంలోకి పడి జీవితం మొదలుపెట్టినాడు మానవుడు, అప్పుడంతా కష్టాలే తప్ప ఏమి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి బాధల్లో నుంచి
ఉమ్,
జీవనం లేకొచ్చారు కొంతమంది మహనీయులు.
ఉమ్.
జీవనం రమణ మహర్షి,
జీవనంలోకి వచ్చారు. ఉమ్.
రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందుడు,
రామకృష్ణ పరమహంస, వివేకానంద,
మరి సాయిబాబా, బ్రహ్మంగారు, రాఘవేంద్రులు, ఇంకొకరు కాశీనాయన, ఆ నాయన, ఈ నాయన, వీళ్ళందరూ జీవనంలోకి వచ్చినారు.
సాయిబాబా, రాఘవేంద్ర వీళ్ళు జీవనంలోకి వచ్చినారు.
వేమన జీవనంలోకి వచ్చారు.
ఉమ్.
జీవనం అంటే వాడికి ఏం కావాలా?
ఇంకా అసలు ఏం అవసరం వాళ్ళకు?
ఇండ్లు, వాకిలి, సంసారము, కట్టుకున్న గుడ్డ కూడా అక్కర్లేదు వాళ్ళకు.
అవసరం లేదు.
మనం బిత్తలు పోతుంటే ఎవడో ఒకడు వచ్చి కడతాడు.
అవు.
ఈరా అంటారు వాస్తవం.
అరే కట్టండి ఏదన్నా డబ్బు, వాళ్ళే కడతారు. నువ్వు కొనుక్కోవాల్సిన పని అవసరం లేదు.
పని కూడా లేదు.
రెండు రోజులు ఆడ కూర్చుండు అన్నం లేకుండా, నవ్వు వచ్చి పెడతారు. అదే రాత్రి నుంచి నేను అయిపోయాను అన్నం అని పెట్టాలి, పెట్టుకోమ్మా పెట్టుకో పెట్టుకోమ్మా పిలిచా.
పెట్టుకోరా అన్న పెట్టుకో. రాత్రి అంటే అన్నీ కూర్చుని తినాలే.
రాత్రి నుంచి అన్నీ కూర్చున్నాడు, నేను ఎవరు పెట్టలే, పెట్టుకో. అవునా కదా? వచ్చింది అన్నం కూడా.
వచ్చింది.
నీవు జీవనము లేకి ప్రయాణం చేస్తే అన్నీ నీ కాడికి వస్తాయి. నువ్వు జీవితం మొదలుపెట్టినావా అన్నీ నువ్వు సంపాదించుకోవాలి,
తప్పనిసరిగా.
అని నువ్వు కష్టపడాలా, బాధపడాలా. అక్కడ తారతమ్యం వస్తుంది, ఎక్కువ తక్కువలు వస్తాయి, లాభాలు నష్టాలు వస్తాయి, సుఖాలు దుఃఖాలు వస్తాయి, ఎన్నో అన్నీ నిన్ను చుట్టుకుంటాయి. అప్పుడు నువ్వు ఉక్కిరి బిక్కిరి అవుతావు.
చెప్పేకి లేదా ఆ తపన, ఆ బాధ.
ఈ జీవితం దేవుడా ఎందుకు స్వామి నాకు ఈ జీవితం ఇచ్చినావు నువ్వు? దేవుడు ఇలే,
నే నేనే చేతులారా తెచ్చుకున్నా.
నువ్వే
కానీ దేవుడి మీద వేస్తున్నాం మనం.
వేస్తున్నావు.
మన చేతిలో ఏముంది దేవుడు చేయకపోతే అని అంటున్నాం.
చేసేవాడు ఎవడు లేడీడా. అన్నిటికీ దోషివి నువ్వే.
ఉమ్,
నీ జీవితం నువ్వే ఏర్పాటు చేసుకున్నావు.
ఉమ్, ఉమ్,
నువ్వు జీవనంలో ఉంటే నీకు ఈ బాధ లేదు.
ఉమ్,
జీవనం నుంచి జీవితంలోకి వచ్చి పడ్డావు, వెనక్కి పోలేవు.
ఉమ్, ఉమ్,
వెనక్కిపోయిన మహనీయులే ఈనాడు గొప్పలు మహాయోగులుగా గుర్తింపబడతా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
అవునా కదా? కాబట్టి అట్టి స్థితికి పోయిన వాడు మహాయోగి అయినాడు.
అవు.
వాళ్ళు వాళ్ళకి ఏ ఏ ఏ పోలిక లేదు. వాళ్ళు నాకు ఇండ్లు కావాలా, వాకిళ్ళు కావాలా, బంగారు కావాలా, ఉద్యోగం కావాలా, ఇవన్నీ ఏం వాళ్ళకి లేవు.
లేదు వాళ్ళకి. అలాంటివన్నీ లేవు.
ఆకలి ఉంది,
ఉమ్, దప్పికంది.
తింటారు.
అంతే.
ఒక సృహ నాడు అడుక్కొని తింటారు. ఆ సృహ కూడా పోతే వాళ్ళు తెచ్చి పెడతారు. నువ్వు అడుక్కోవాల్సిన అవసరం కూడా లే.
తెచ్చిపెడతారు. కూడా.
ఒకసాట ఉంటే వాళ్ళు తెచ్చి పెడతారు.
ఉమ్,
అట్లే వానకు తడుస్తా ఉంటే నీకు ఒక సలికోటు ఇస్తారు.
ఉమ్.
ఇంకా అట్టనే ఉంటే నీకు ఒక టార్ప తెచ్చి కప్పుతారు. నువ్వు అట్టనే ఉంటే ఒక ఖాళీ స్థలంలో ఒక గుడిసె వేస్తారు నీకు.
అచ్చా.
నువ్వు అట్లనే ఉంటే వస్తా పోతా నిన్ను చూసి వచ్చేవాళ్ళు ఒకడు నిన్ను చూసిపోయాడు అనుకో, వానికి మంచి పని జరిగి వాని కార్యం నెరవేరితే పొద్దున పోతండి ఆయన ముఖం చూసిపోయాను నేను, నా పని అయ్యింది అనుకొని నీకు ఒక దైవత్వాన్ని ఆపాదిస్తాడు ఈ మనిషి.
నేనైతే ఉమ్, ఉమ్,
ఆపాదించి అదే ఆడ అనుకున్నా ఏం చేద్దాం మనం,
ఉమ్,
అంటే ఏదన్నా ఒక రూమ్ కట్టిస్తామని ఆయనకు అన్నమాట. స్థలం ఏడంటే ఒక ఉన్నవాడు ఉంటాడు, నా స్థలంలో ఓ రెండు సెంట్లు ఇస్తా పైన, ఒక నాలుగు సెంట్లు ఇస్తా, ఐదు సెంట్లు ఇస్తా, వేయండి, నేను కూడా ఒక లక్ష రూపాయలు లెక్కిస్తా స్థలం ఇచ్చి కూడా.
అనుకుంటా.
అంటే మనిషికి ఓ చెయ్యేసి ఆడ ఒక రూమ్ తయారవుతుంది.
అయిపోయి.
ఆయన కూర్చొని ఉంటే అందరూ అన్నం పెడతారు. కొంతమంది రోజు ఎవడు పెడతారా, మన పనిలో మనం ఉంటాము, ఆయన చేసి పెడతానికి ఎవరన్నా భక్తులుగా ఉండేవాళ్ళు పోండి మనకి పెడతామంటే, నేను మూడు రెండు మూటలు బియ్యం వేస్తా, నేను కారం పొడి ఇస్తా, నేను పప్పు ఇస్తా, నేను ఉప్పు ఇస్తా, మంచికింత ఇస్తారు.
ఆ! వండి పెడతాను పో.
అవునా కదా?
ఖచ్చితంగా.
అక్కడ పోయి ఇద్దరు చేరుకుంటారు మనుషులు, ఆయన చేసి పెడుతూ ఇల్లు ఇల్లు తింటారు, ఆయన పేరు చెప్పి ఇల్లు బతుకుంటారు.
తింటారు. బతుక్కుంటారు.
ఏమైంది? ఒక మనిషి జీవనాన్ని సాగిస్తే జీవితంలో చచ్చిపోయి జనాలంతా కూడా వానికి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళకన్నా ఉత్తమ స్థితిలో ఉండాడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన స్థితిలో ఎవరు ఉండారు?
వీళ్ళే.
జీవితాన్ని ఈయన స్థితిలో ఉండాడు.
జీవితాంటోళ్ళు విరచితులంటారు.
జీవనము సాగించేవాడు ఉత్తమ స్థితిలో ఉన్నాడు.
ఆ!
అవునా కదా? ఏమీ లేనివాడు ఉత్తముడైనాడు,
ఖచ్చితంగా.
అన్నీ ఉన్నవాడు ఈయన స్థితిలో అయిపోయినాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఈయనకి దాసులు అయిపోయినారు. అవునా కదా? కాబట్టి అటువంటి జీవనంలో మనం ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్.
ప్రకృతి నిన్ను కాపాడుతుంది,
హ్మ్.
ఆ ప్రకృతి నీకు రక్షణ ఇస్తుంది.
రక్షించు.
నువ్వు జీవితంలోకి ఎంటర్ అయినావా
హుహు.
సమస్తము నీకు కష్టాలు బాధలే వస్తాయి.
తప్పకుండా.
ఉన్నవాడు ఆనందంగా ఉంటాడు, లేనివాడు దుఃఖ ఇబ్బందులు పడతాడు, అనేక బాధలు పడతాడు.
ఉంటారు. లేనివానికి
ఒక మంచి దా సావుకారు ఉంటాడు, బాగా బ్రహ్మాండంగా బిల్డింగ్ వేసుకొని ఉంటాడు. వానికి ఇద్దరు కూతుర్లు ఉంటారు. ఒక కూతురు ఒక అనామకుని పోయి ప్రేమించింది, ఇంకో పోయి పెళ్లి చేసుకుంటుంది.
లేకోని పోతారు. అదొక బాధ.
చేసుకుంటే వాడు తల ఎత్తుకుని తిరగలేక, ఇద్దరు పోలేక, ఆ ఇల్లు అమ్ముకొని వేరే ఊరికి పోయి అక్కడ సెటిల్ అయిపోయి, ఈ బతుకు నాకెందుకు, నాకు అవమానం చేసినారు,
పోయి ఇంటి పొలంగా హ్మ్. అనిపించేటట్టు. హ్మ్. నా కూతురే నాకు అవమానం చేసింది.
కులహీనుని పోయి పెళ్లి చేసుకునింది, నా పరువు బాయ, నా మర్యాద బాయ, నా గౌరవం బాయ అనేటువంటి చింతనతో వాడు చచ్చిపోయేటట్టు కూడా ఉన్నాడు.
ఆ! మర్యాద వాయా. అవు. ఆ రూట్కి వచ్చాది ఇంకా.
చూడు, జీవితం ఎంత నరకయా నరకప్రాయంగా ఉంటుంది జీవితం.
నరకయాత్ర.
జీవితం ఎప్పుడు నరకప్రాయమే, జీవనము ఎప్పటికీ స్వర్గమే.
నరకప్రాయం. సరే.
జీవనం జీవనములో ఉండు, జీవముతో ఉన్నన్నాళ్ళు నువ్వు జీవనములో ఉంటే నీకు ఎలాంటి బాధ లేదు. జీవితాన్ని కోరుకున్నావా కష్టాలే, బాధలే.
పైసలు.
అది కావాలా, ఇది కావాలా, చీరల్లో మంచి చీరలు కొన్ని, చెడ్డ చీరలు కొన్ని, కట్టుకొని కొన్ని, రెగ్యులర్గా వేసుకునే కొన్ని, రాత్రికి కొన్ని, పగులు కొన్ని, పెళ్ళికి పోతే కొన్ని, గుడికి పోతే కొన్ని, పండక్కు కొన్ని.
అబ్బా చెడు అది నాకేలా.
చూడు ఎన్ని రకాలు వచ్చినాయో.
ఒక్కొక్క మనిషికి వంద చాలడల్లే. వందనే కాదు ఇంకా.
మళ్ళీ ఫుడ్ కూడా ఆదివారం పలాని ఫుడ్డు, సోమవారం పలాంది, మంగళవారం పలాంది, బుధవారం పలాంది.
అది కేరళ
బేస్ ఆకలి వేయటానికి ఈ అవసరమా?
పొద్దున పూట వెళ్ళి టిఫిన్ వెళ్ళి ఈరోజు ఏం చేసుకోవాలి మొదలు పెడతానులే. ఈరోజు నుంచి ఇడ్లీ, దోశ, పూరి అయిపోయి ఇంక అన్నీ అయిపోయినాయి. ఏం చేస్తావు ఏం చేస్తావు పోయి ఏదో చేయిపో, చిత్రాలు ఉత్తరాలు కలుపుకో.
మరి ఇట్లా ఈ విధంగా మనము పూటకో రకము, రోజుకో రకము, ఎన్ని రకాలు ఇట్లా పూట పూటకు రకరకాలు, అదొక సమస్య అవునా కదా?
ఒక రోజుకి ఎన్ని రకాలు, పొద్దున ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, రాత్రికి ఒక రకం. ఖచ్చితంగా. అవు.
ఆకలికి పచ్చడి అన్నం తింటే జీవనం.
అవు.
ఏం ఆకలి కాకుండా తినాలంటే ఎన్నో ఆలోచనలు ఇన్ని చేసుకొని అరగంది ఇవన్నీ తిని నానాకటి ఇబ్బందులు, రోగాలు తెచ్చుకునే దానికి
ఖచ్చితంగా ఆకలి కాకుండా దాన్ని చూసి రుచిగా తిందాం లేదు కూడా తింటే రోగమే ఇంకా.
రోగాలే. కాబట్టి ఆ విధంగా జీవితం అనేది నీకు నరకప్రాయమే తప్ప జీవితంలో సుఖం ఉండదు.
అదే కదా.
జీవితములో సుఖం ఉండదు, జీవనములో సుఖం ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
జీవనములో సుఖం ఉంటుంది.
సుఖం ఉంటుంది.
కాబట్టి జీవము నుంచి వచ్చిన మనము జీవనాన్ని సాగిస్తే అద్భుతము. అది జీవితం లేకపోయిందే అప్పుడు జీవితం అంటానే వచ్చి పడింది.
అది
ఏది ఒకరిని చూసి ఒకడికి
వాడు నాకన్నా తక్కువలే, ఏంటి నా కొడుకు నాకన్నా అంత సంపాదించేటోడా, మేము మనకన్నా ఎక్కువ ఎదగాలే
మా ముందర అడక తింటున్నాడు, మేము పెడతానే వానికి, ఇప్పుడు వాడు కోట్లో పడిగెత్తినాడు
తింటున్నాడు వాడు. మేము పెడుతున్నాం కోట్ల పడిగెత్తినాడు, మా ఇంటికాడ తిని బతికి నా కొడుకు.
అనేటువంటి పోలిక మొదలైంది. ఈ పోలికతో సత్యవేడు. ఇట్లా ఈ విధంగా జీవితం ఎప్పుడు నరకప్రాయంగానే ఉంటుంది అనేది విషయము అర్థమైతే మానవ జీవితం సుఖంగా ఉంటుంది.
వ్యసనం వ్యసనాలు వ్యసనాలు
అయినా అందరూ ఎన్ని తెలుసుకున్నా ఆ జీవితంలోనే కొట్టుకొని పోతున్నారు అందరూ కూడా.
ఖచ్చితంగా.
కానీ రోజు రోజుకు రోజు రోజుకు క్షణక్షణానికి మనం జీవితంలో నుంచి జీవనంలోకి రాగలిగితే
అబ్బా అంత భాగ్యం
జీవితం జీవనానికి రాగలిగితే అంతకన్నా అదృష్టం మనకు ఇంకోటి లేదు.
లేదు.
కాబట్టి జీవం అనగా పరమాత్మ, జీవనం అనగా ప్రకృతి, జీవితం అనగా ప్రపంచం.
ప్రపంచం
ప్రపంచంలో ఎప్పుడు సుఖము లేదు. ప్రకృతిలో శాంతి, ఆనందము, సంతోషము సమృద్ధిగా ఉంది ప్రకృతిలో. ఇంకా జీవం అనేది పరమాత్మ స్వరూపం, అది కదలిక లేదు,
పరమాత్మ దాని కదలిక లేకుండా నిమ్మలంగా నిమ్మలంగా ఉంటుంది.
అక్కడ ఎలాంటి చలనం లేదు జీవంలో.
చలనం లేదు.
అందుకే దాన్ని అచలం అన్నారు.
అచలం అన్నారు. అచలం.
కాబట్టి ఆ విధంగా మనము దీన్ని పరిశీలన చేసుకొని కొంచెం ఆ వైపు ప్రయాణం చేస్తే జీవితం సుఖమయంగా ఉంటుంది అనేది భావన. జై సద్గురు మహారాజుకు జై.
జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
ఇరవై ఐదు నిమిషాలు.
అర్ధగంట అయిందా? కాలేదు.